జనకచెర్లకు నీళ్లు తీసుకుంటే తప్పేంటి? ఏం తప్పు లేదు, మీ వాడే ఉన్నాడు, మీ శిష్యుడే ఉన్నాడు, మిమ్మల్ని ఎందుకు తప్పు అంటాడు? అసలు మిమ్మల్ని ఎవరు తప్పు అన్నారు? ఒక మా తెలంగాణ ప్రజలు తప్పు అంటారని తప్పించి ముఖ్యమంత్రి గారు నువ్వు చేసేది తప్పని ఎప్పుడన్నా అన్నాడా మా revanth reddy గారు? సముద్రంలోకి వృధాగా పోయే నీళ్లపై రాజకీయాల చంద్రబాబు, నేను కాళేశ్వరం ప్రాజెక్టును వద్దనలేదే. నువ్వు అడ్డం పడ్డా కట్టేటోడే మావోడు, నువ్వు వచ్చి అడ్డం పడ్డా మావోడు కట్టేటోడే. జూబ్లీ హిల్స్లో ఉన్న నిన్నే రాత్రికి రాత్రే తట్టా బుట్టా చదురుకొని ఇంటికి వెళ్ళగొచ్చినోడు నువ్వు కాళేశ్వరానికి నువ్వెందుకు అడ్డం పడతావా? నీది అన్న ఉన్నదా? తెలంగాణలో కాళేశ్వరం కట్టే దగ్గర నీ జాగలేమన్నా ఉన్నాయా? చూడు ఏం మాట్లాడతాడో. నేను కాళేశ్వరం ప్రాజెక్టును వద్దనలేదే, తెలంగాణలో ఇంకా ప్రాజెక్టులు కట్టుకోండి, మిగిలిపోయి కిందికొచ్చిన నీళ్ళనే తాము వాడుకుంటున్నామన్న ఏపీ సీఎం. అంటే కిందికి పోతా అంటే కిందకు నిలబడి బిందెలతోటి ఎత్తుకపోయినట్టు మాట్లాడతాండి ఇప్పుడు. అయ్యా మీకేమో 520 టీఎంసీలు మీరు వాడుకోవాలి, ఓ 299 టీఎంసీలు మేము వాడుకోవాలి. ఇప్పుడు మన 299 టీఎంసీల నీళ్లు సముద్రంలోకి వృధాగా పోతున్నాయట. సముద్రంలోకి వృధాగా పోతున్నాయంటే రాష్ట్ర సర్కారు తప్పిదం అది. అంటే ఇక్కడ రాష్ట్ర సర్కారు విఫలమైనట్టు. అయితే ఆ వృధాగా పోయే నీటిని మేము వాడుకుంటున్నాం, తప్పేంది? అయ్యో నువ్వు పట్టుకోలేదు కాబట్టి నేను పట్టుకున్న తీయరాదవ్వా అంటారు కదా బోరింగ్ కాడ. నా బిందె ముందుండే నువ్వెందుకు పెట్టినావు ఇప్పుడు బిందె అంటే, అయ్యో నువ్వు లేవనుకొని నీ బిందె తీసి నేను పట్టుకున్న తీయ అంటారు కదా ఊర్లల్లా. సేమ్ గదే పంచాయతీ ఇది. అరే నువ్వు తీసుకోలేదు, నువ్వు ఆ నీళ్ళు వాడుకోలేదు, నువ్వు వాడుకోవాల్సిన నీళ్ళు నువ్వు వాడుకోలేదు, ఆ నీళ్ళు పోయి సముద్రంలో కలుస్తున్నాయి కాబట్టి మేము వాడుకుంటున్నాం అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. చూడు, వృధాగా పోయే నీళ్లను వాడుకోవాలని సోయి ఉన్నదంటే తన రాష్ట్రం మీద, తన రాష్ట్ర రైతాంగం మీద ఆయనకి ఎంత ప్రేమ ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. మన వాటాని మనోడే వాడుకోలేకపోతుందంటే మన ముఖ్యమంత్రి గారికి ఎంత నిబద్ధత మన ప్రజల మీద ఉన్నదో, మన వ్యవసాయం మీద, మన పంటల మీద, మన రైతాంగం మీద ఎంత సోయి ఉన్నదో, ఎంత శ్రద్ధ ఉన్నదో అర్థం చేసుకోర్రు. ఇప్పుడు ఇది చంద్రబాబు నాయుడు చెప్పింది నిజమా కాదా revanth reddy గారు చెప్పాలి. ఆయన ఏమంటాడు, మీరు నీళ్లు వాడుకోలేకపోతే మేము వాడుకుంటున్నాం, అది అనవసరంగా నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. ఆయన చెప్పింది దాంట్లో తప్పు లేదు, ఒప్పుకోవచ్చు ఆయన. మీరు బాగుపడే సాధన కాదన్నప్పుడు మేము బాగుపడతాం, వృధాగా ఎందుకు పోనీయాలి అని అంటాడు. మనకు తెలంగాణకు బద్ద శత్రువు ఈయనే, గిట్ల పచ్చబడే వరకు ఓర్చుకోలేకపోయిండు. కానీ చూడు, వృధాగా నీళ్లు పోనీయకుండా వాడుకుంటాడు తన రాష్ట్రం కోసం. revanth reddy గారు దేనికి మీరు ఉన్నది? ఓ భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉండే, ఓ భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉండే, ముఖ్యమంత్రి గారు ఉండే, దీని మీద కనీస అవగాహన లేదా మీకు? వృధాగా పోతున్నాయట సముద్రంలోకి. వృధాగా పోతుంటే వాళ్ళు అక్కడ నిలబడి వాటి వైపు మళ్ళించుకుంటారట ఆ నీళ్ళను. అవి మనకు రావాల్సిన నీళ్ళు వాళ్ళు మళ్ళించుకుంటారు. మరి తప్పేమున్నది? నువ్వు పక్క రాష్ట్రమేనా, తెలుగు రాష్ట్రమేనా, పాపం వాళ్ళు కూడా బాగుపడాలి కదా. మనం వాడుకునే శాతన కాదే, వాడుకున్నోని మీద మళ్ళీ నిందలేస్తానం అనేది మాట అంటాడు ఆయన. ఇట్లున్నది తెలంగాణ ప్రాజెక్టులు ఇంకా కట్టుకోండి, నువ్వు తీసుకొచ్చి పైసలు ఇయ్యరాదు మరి మావన్ దగ్గర లేవు అంటాను. నువ్వు ఏమైనా తీసుకొచ్చి పైసలు 10 సంవత్సరాలు ఇక్కడ పడి ఉన్నావు కదా నువ్వు కూడా.